హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ని మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ప్రొఫైల్ మారింది, కొంచెం చూసుకొని మళ్ళీ మన ఛానల్ ఎక్కడ వెళ్ళిపోయింది, ఆ ప్రొఫైల్ వేరే అయింది అనేసి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే ఎంఎన్ కార్టూన్కి ప్రొఫైల్ అయితే కొత్తగా మారింది ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. సారీ ఎవరికైతే విషయం చెప్పలేదో వాళ్ళు ఫీల్ అవ్వద్దు. మళ్ళీ నెక్స్ట్ టైం మంచిగా కామెంట్ చేయండి, కనిపించేలా కొంచెం ముందుగా కామెంట్ చేస్తే మీ విషయం చెప్పడానికి అయితే మాకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా thanks మీకు అందరికీ, చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంటని పక్కన ఉన్న గంటని గట్టిగా కొట్టండి.
అవును ఫ్రెండ్స్, మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ది ప్రొఫైల్ మారింది. ప్రొఫైల్ ఓన్లీ ప్రొఫైలే మారింది, నేమ్ ఏం మారలేదు, నేమ్ అయితే అదే ఉంది ఫ్రెండ్స్. మీరు చేసిన సపోర్ట్కి చాలా చాలా thanks friends. మీరందరూ ఇలాగే మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి, మనకు లైక్లు ఎక్కువ రావాలి, వీడియోలకి లైక్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మాకు ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ రావాలి వీడియోలు చేయాలి అంటే మీరు లైక్లతోనే ఆధారపడి ఉంది ఫ్రెండ్స్. మన స్టోరీ ఇంకా చాలా మందికి వెళ్ళాలి. మీరు ముందుగా చూడగానే వెంటనే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని, మీ విలువైన మాటలని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో జర సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయాలి అనుకుంటే మన ఛానల్కి మంచి సపోర్ట్ అవ్వ కావాలి. మీరు ముందుకొచ్చి మంచి కామెంట్ చేస్తున్నారు, కామెంట్ చూస్తుంటే అయితే మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే కామెంట్ చేయండి. విషెస్ ఎవరైతే చెప్పలేదో వాళ్ళకి సారీ చెప్తున్నాము ఫ్రెండ్స్, అది కిందికి వెళ్ళిపోవడం వల్ల కొన్ని విషెస్ చెప్పలేకపోతున్నాము. ఇప్పుడైతే కొంచెం చూసుకొని కామెంట్ చేస్తూ ఉంటాము. వీడియోల కింద మంచి కామెంట్ చేయండి, దాన్ని బట్టి మేము విషెస్ చేస్తాం ఫ్రెండ్స్. మరి పదండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం.
గంగకు ఒకసారి ఫోన్ చేద్దాం. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా మరేంటి? వస్తే మా ఆయన కారు తీసుకొని వస్తారు, ఇద్దరం కలిసి వెళ్ళి వద్దామని అడుగుతాను. వస్తానంటే మంచిది, లేదంటే నేను ఒక్కదాన్ని మా ఆయన వెంబడి వెళ్తాను.
ఈ టైంలో నాకు ఫోన్ చేసే వాళ్ళు ఎవరబ్బా? ఓ లతా, ఓ లతా.
హలో గంగా.
చెప్పవే, చాలా రోజుల తర్వాత ఫోన్ చేయాలనిపించింది నీకు. వస్తే నేనే ఇంటికి రావాలి, ఫోన్ చేస్తే నేనే ఫోన్ చేయాలి, కానీ నువ్వు చెయ్యవు. కానీ ఈరోజు ఏ ఊరు కాలిపోయిందో నువ్వు చేసావు మరి ఫోన్.
గంగా ఎందుకే చేస్తానే, కానీ ఊకే ఇంట్లో ఏదో పని ఉండడం వల్ల అలా అనుకుంటున్నావు నీ మనసుకి. నేను బిజీ అయిపోయాను, కొంచెం చేయట్లేదు ఈ మధ్య అంతే.
అంతేలే అమ్మా అంతేలే, నువ్వు బిజీ అయిపోయావు, మేమేమో పని పాట లేనోళ్ళమే. ఫ్రెండ్ ఎక్కడి నుంచి గుర్తొస్తుంది నీకు?
అబ్బా అలా అనకు గంగా.
సరేలే, ఏదో జోక్ చేశాను కానీ చెప్పు, ఈ టైంలో కాల్ చేసిన కారణం ఏంటో?
అదేనే, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదని పోషయ్య తాత చెప్పాడని చెప్పాను కదా. రాజా నన్ను రేపు మార్నింగ్ తీసుకెళ్తానన్నాడు. మరి నువ్వు వస్తావా ఇంటికి? నువ్వు కూడా చాలా రోజులు అవుతుంది కదా, ఇద్దరం కలిసి వెళ్ళి వచ్చేవాళ్ళం కదా కార్ తీసుకొని. అందుకే రాజా అడుగుమన్నాడు, అడుగుతున్నాను.
కానీ స్వీటీకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదనే, అందుకే ఇంకా రాలేను నేను ఇప్పుడు. తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలే. ఇంకా పిల్లలకు వండి పెట్టడానికి ఉండరు, ఇక ఇంటి దగ్గర చాలా పని ఉంది, కూరగాయలు ఎంపకరావడానికి పోవాలి. ఆయననేమో కూరగాయలు అమ్ముకోవడానికి పోతాడు, ఇక నేను ఇంటి పట్టుకు ఉండాలి నాలుగు రోజులు. ఇప్పుడైతే వీలు కాదే లతా, నువ్వు వెళ్ళిరా మరి.
అదేనే ఒక మాట అయితే చెప్పు అని అన్నాడు రాజా, అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను. మరి నేను వెళ్ళొస్తాను రేపు.
సరేనే వెళ్ళిరా వెళ్ళిరా, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పిరా. కావాల్సి ఉంటే హాస్పిటల్ కూడా చూపించి కొంచెం దగ్గరుండి అన్ని జాగ్రత్తలు చెప్పిరా, ఉంటే ఒక రోజు ఉండండి.
ఏ ఏడైతుంది, మా అత్తమ్మ ఒక్కతుంటుంది కదా ఇంట్లో, వదిలేసి వెళ్ళడం కాదు ఇక. ఎప్పటికున్నా సాయంత్రం వరకు తిరిగి వచ్చేస్తాము.
సరే లత, వెళ్ళిరండి మరి, మళ్ళొక రోజు కలిసి అందరం కలిసి వెళ్దాం. కానీ మరి ఇంకేంటి విశేషాలు?
ఇంకేం లేదే, ఈయన ఇంకా రాలేదు. మా అత్తయ్యకు అన్నం పెట్టాను, తిన్నదాన్ని పడుకుంది. మా ఆయన కోసం ఎదురు చూస్తున్నాను ఇంకా.
ఈ టైం అయింది ఇంకా రాలేదా రాజా?
ఏ ఈ రోజే లేట్ అయిందే, నీళ్ళు వారు పెట్టి వస్తానన్నాడు, అందుకే ఆయన గురించి ఎదురు చూస్తున్నాను.
సరే సరే జాగ్రత్త పడుకో మరి, రాజా వచ్చేదాకా మెలుకుంటావేమో. రాజా రాగానే తినబెట్టి పడుకోండి మరి, సరేనా? నాకు నిద్ర వస్తుంది, పొద్దున్న మళ్ళీ పొలం కాడికి వెళ్ళాలి నేను, పిల్లలు చదువుకుంటున్నారా అని రూమ్లో ఒక్కదాన్ని పడుకున్నా.
సరే గంగా మరి bye, good night.
Bye, good night Latha.
Ganga వస్తుంది అనుకున్నా, కానీ దానికి అస్సలు అమ్మగారింటికి వెళ్ళడానికి అసలు ఇష్టం ఉండదు. నాకన్నా కొంచెం చిన్నప్పటి ఊరు కదా, జ్ఞాపకం చేసుకుంటే వెళ్ళాలని అనిపిస్తుంది, కానీ గంగకి అస్సలు వెళ్ళాలనిపించదు. ఎవరికైనా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ జ్ఞాపకాలే వేరు. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. మనము చదువుకున్న స్కూలు, ఆడుకున్న ఆటల ప్రదేశము అన్నీ చిన్న పిల్లల్లాగా అయిపోతాం మనం అసలు. అది గుర్తుకొస్తేనే నాకు గంగతో వెళ్తే ఇంకా బాగుండేది అని అనిపిస్తుంది. కానీ మా ఆయనతో వెళ్తున్నాను ఈసారి. మీకు కూడా చిన్న మెమోరీస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి స్వీట్ మెమోరీస్. మీరు ఆడుకున్న ప్లేసెస్, ఆడుకున్న ఆటలు, మళ్ళీ మీరు ఏ ప్రదేశం అంటే ఎక్కువ ఇష్టపడేవాళ్ళు, మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎవరంటే ఎక్కువ ఇష్టం, ఏ ఇల్లు అంటే ఎక్కువ ఇష్టం, ఏ ఫ్రెండ్ అంటే ఎక్కువ ఇష్టం, ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. అలాంటివి మీ మెమోరీస్ ఏమైతే ఉన్నాయో అవి మాతోని పంచుకోండి ఫ్రెండ్స్, మేము మీతోని పంచుకుంటాం. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన ఆటలు ఏంటి, మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీ చిన్ననాటి జ్ఞాపకాలలో ఎక్కువ ఏది గుర్తొచ్చింది అనేది కామెంట్ చేస్తే మనం అందరం అవన్నీ గుర్తు చేసుకొని ఒక వీడియో చేసి ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. ఏమంటారు? కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఏమండి అత్తయ్యకి చెప్పారా?
ఆ చెప్పాను కదా, నువ్వు చెప్పలేదా?
నాతో ఎక్కడ మాట్లాడుతుంది ఆవిడ? అసలు మాట్లాడట్లేదు కదా, సైలెంట్గా ఉంటుంది. టీ తీసుకెళ్తే మూత అక్కడ పెట్టుకుంటుంది, అన్నం తీసుకెళ్తే ముఖం అక్కడ పెట్టుకుంటుంది. నేనేం మాట్లాడట్లేదండి మరి.
సరేలే పోనీ, ఆమె మనసులో ఏం పెట్టుకుందో ఏమో అర్థం కాకుండా ఉంది నాకు కూడా. అసలు తలనొస్తుంది మీ ఇద్దరి ఆలోచనలు ఏమున్నాయో ఏమో. నాకు చెప్పకి ఇక మళ్ళీ అమ్మ మాట్లాడతలేదు అది ఇదని ఏడుపు ముఖం పెట్టకి ఇక నడుపు పోదాం పద. సిటీలోకి ఎంటర్ అయినాక గుర్తు చెయ్యే, పండ్లు తీసుకుందాం మీ డాడీకి.
సరేనండి, గుర్తు చేస్తాను.
మీ పిన్ని మనం వెళ్ళిన తర్వాత మనల్ని గుర్తుపట్టి పలకరిస్తుందంటావా?
ఏమో మనం వెళ్ళగానే ఏ ఆస్తులు రాసుకోవడానికి వచ్చారో ఏమో, తల్లి అయితే లేదు కానీ ఆస్తుల మీద పడి ఏడుస్తారేమో అంటాని భయపడుతుంది ఆమె. ప్రతిసారి నేను ఫోన్ చేసినా కూడా భయపడేది అప్పట్లో, ఎందుకంటే ఆస్తి అడుగుతానేమో అని, భూమిలో వాట అడుగుతానేమో అంటాని ఆమె భయం ఆమెదండి. పలకరిస్తుందో లేదో ఇక దేవునికి ఎరుక. ఇప్పుడు మనం వెళ్ళాక ఆమె రియాక్షన్ ఏంటో ఏమో.
మనకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, వాళ్ళది మనం ఎందుకు ఆశిస్తాం, మన దగ్గరనే మస్తుగా ఉంది.
ఆమె అలా ఆలోచించదు కదండి, మన ఆస్తి రాసుకోవడానికి వచ్చారేమో, నా పిల్లలకు లేకుండా వీళ్ళకే అయిపోతుందేమో అని, ఫస్ట్ భార్య కదా ఎంతైనా చెల్లుతుంది అల్లదని చెప్పి ఆమె భయం ఆమె ఉంటుందండి.
అసలు అలాంటి ఆవిడని ఎలా పెళ్లి చేసుకున్నాడే మీ అయ్యి అసలు?
తెలుస్తుందా అండి ఒకరి మనస్తత్వం ఎలా ఉంటుందో ఏమో అని. పిల్లకు తోడుగా ఉంటుంది, తల్లి అయితే లేదు కదా, కొంచెం బట్టలు ఉతకడము, వంట చేసి పెట్టడము, స్కూల్కి పంపించడము అలాంటివి చేస్తుంది అని చెప్పి నాకు కూడా వండిపోయడానికి ఉంటుందని చెప్పి చేసుకున్నాడు మా అయ్య పెళ్ళి. ఆమెనేమో ఆస్తిని చూసి ఆమె చేసుకుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా నన్ను మొత్తానికే మా అయ్య కూడా వదిలేసింది, ఆమె కూడా వదిలేసింది. పెళ్ళి ఎట్లా ఎట్లా చేసి ఇచ్చిర్రు, ఆయనకి ఇచ్చి కట్టబెట్టిర్రు, నా జీవితం మధ్యలోనే ఆగిపోయేటట్టు చేసిర్రు.
కన్న తల్లి ఎంతైనా వేరేగా ఆలోచిస్తుంది బంగారం. ఏంటంటే ఆ పుట్టినిల్లు మెట్టినిల్లు ఒకేలాగా ఉండాలి అనుకుంటది. ఎందుకంటే పుట్టినిల్లులా సుఖపడ్డట్టుగా ఆ మెట్టినిల్లు కాడ కూడా సుఖపడాలి నా కూతురు అనుకునే మనస్తత్వం తల్లిది ఉంటది. ఇంకా ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత నీ ఇది ఎలాగో భారం తగ్గించుకోవాలి అనుకొని పెళ్లి చేశాడు. కానీ వాడికి తాగుబోతాడు అని చెప్పేసి వాడిని వెనక ముందు చూడకుండా చేసిచ్చి ఇలా చేశాడు నీ పరిస్థితి. మళ్ళీ ఒక్కో రోజు కూడా ఎలా ఉన్నది ఏంటి అల్లుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని వచ్చి చూడకుండా ఉండడమే పెద్ద తప్పు చేశాడు.
ఇప్పుడు అవన్నీ ఆలోచించుకుంటూ కూర్చుంటే చాలా బాధ అనిపిస్తుందండి. అమ్మ ఉంటే వేరేగా ఉండేది, అమ్మ లేని లోటు చాలా తెలుస్తుంది నాకైతే. అన్ని విషయాలలో తల్లి ఉంటే అది వేరేగా ఉండేది. ఎలా ఉన్నావు బిడ్డ అని రోజు ఫోన్ చేసేది, ఇంటికి వచ్చేది, రెండు రోజులు ఉండేది. ఇప్పుడు నాకు తల్లి లేకపోవడం వల్ల ఎవరూ రాకుండా ఉంది. అయ్యనా అంతకున్నాడు. ఇప్పుడు మనకే అయ్య మీద గుంజుతుంది కానీ ఆరోగ్యం బాగాలేదనగానే మనమే వెళ్తున్నాం కానీ మన దగ్గరికి అయితే ఆయన రాలేదు కదా ఇప్పటి వరకు.
భూమి మొత్తం కలిపి ఎంత ఉంటుందంటావే?
ఉంటుందండి, పదిహేను ఎకరాల వరకు ఉంటుంది. మంచిగానే పండుతాయి పంట కూడా.
ఓ బాగానే సంపాదించాడు మీ అయ్యా.
మా అయ్య సంపాదించింది ఏం కాదు, అది తాతల కాలం నుంచి వస్తున్నదే అది. నేనైతే అసలు తెలియదు నాకు, ఆ పంట పొలాలకు వెళ్ళడం తెలియదు, ఆ పని చేసింది ఇప్పటివరకు ఎరగను. కానీ పెళ్ళైన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నాను. ఈ తాగుబోతుని కట్టుకున్న తర్వాత అన్నీ నేర్చుకున్నాను, అన్నీ చేశాను. ఇంకా
తాతల కాలం నుంచి వస్తున్నదైనా దాన్ని కాపాడుకుంటూ రావడమే గ్రేట్ కదనే.
అవుననుకోండి, కానీ ఊళ్ళో ఇజ్జత్ పోతుంది, అమ్ముకుంటే తింటే అమ్ముకొని తిరుగుతున్నాడు తాగుతున్నాడు, మళ్ళీ రెండో పిల్లంకి అవన్నీ పెట్టిండు అని చెప్పేసి అనుకుంటారని చెప్పి భయంకు ఉంటున్నాడు ఊళ్ళో వాళ్ళ భయంకు. ఇదిగోనండి, మేము గంగా నేను ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళేది ఇక్కడ నుంచే వెళ్ళేవాళ్ళం, ఇటు నుంచే వచ్చేవాళ్ళం అండి. రోజు సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం వచ్చేవాళ్ళం. మన ఊళ్ళో మా ఊళ్ళో లేదు స్కూలు, పక్క ఊరికి వెళ్ళి చదువుకునే వాళ్ళం గంగా నేను. వచ్చే దారులలో పళ్ళు తెంపుకుంటూ తినుకుంటూ ఒక్కోసారి సైకిల్ పాడైపోతే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
అవును బంగారం, నువ్వు గంగకు చెప్పినావా నేను పుట్టింటికి వెళ్తున్నాననే విషయం?
చెప్పాను కదా, మొన్ననే ఆరోగ్యం బాగాలేదని అన్నాడు. ఆ పోషయ్య అంకుల్ కనిపించాడు, ఇలా మాట్లాడాడు. మీ డాడీ ఆరోగ్యం బాగాలేదు, ఒకసారి వెళ్ళి చూడొచ్చు కదమ్మా అని అన్నాడే. వెళ్తే వెళ్తాను రాజాతోని కలిసి అని చెప్పానండి.
అవునా, అదే గంగ కూడా వచ్చేదేమో మరి, కారు తీసుకొని వెళ్ళే వాళ్ళం కదా, అందరం కలిసిమెలిసి వచ్చేవాళ్ళం. ఒక ఊరు కాబట్టి ఒక ఊరికి ఇచ్చిన ఆడపడుచులు మళ్ళీ ఒక ఊరికి వచ్చేవాళ్ళు కదా.
అవునండి, మరి వస్తా అని ఏం అనలేదు గంగా. వస్తానని అంటే మరి మా ఆయన కారు తీసుకొని వెళ్దాం అంటున్నారని చెప్పేదాన్ని. గంగ వస్తుందంటే మీరు కూడా కారు తీసుకొని వెళ్దామనేవారు కదా. ఫోన్లోనే మాట్లాడాను, వెళ్ళొస్తే వెళ్ళిరాయే మరి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కొని వచ్చేయు అని అన్నది అంతే. వెళ్దాం ఇద్దరం అని మాత్రం ఏమీ అనలేదండి.
అదే అంటున్నాను, చెప్పకుండా ఎలా ఉన్నావు గంగకి అని ఆలోచిస్తున్నాను వచ్చే దారిలో.
దానికి ఇంకా మిరపకాయలు తెంపే పని, కూరగాయల పని ఇంకా కాలేదు కదండి. ఫుల్ బిజీ ఉంది. మొగంతో కలిసి రోజు పొలం కాడికి వెళ్తుంది, కూరగాయలు తెంపుతుంది, అమ్ముకొస్తున్నారు. ఇద్దరు భార్య భర్తలు ఫుల్ బిజీ అయిపోయారు, రోజు తెంపుతున్నారు కూరగాయలు.
అవును, కూరగాయలంటే గుర్తొచ్చింది, మనం కూడా ఓ రోజు వెళ్ళాలనే, మళ్ళీ మార్కెట్కు పంపించాలి. చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తు చేసావు, నాకు గుర్తొస్తలేదు. ఆ నాటేయడానికే వాళ్ళని మనుషులను తీసుకొని వెళ్తున్నాను. మిరపకాయలు తెంపే పని అవుతుంది కానీ ఆ కూరగాయలు ఒక రోజు చూసే పని అవుతలేదేమ్మా.
అటు ఇటు చూసుడంటే ఎట్లయితుందండి మరి? మనుషులను పెట్టి తెంపించేసి ఆ మార్కెట్కు పంపించేస్తే అయిపోతుంది కదండి.
నిజమేనే, రేపు పొద్దున్న వాడికి ఫోన్ చేసేసి ఇద్దరిని మనుషులను పెట్టి తెంపి తీసుకుపోరా మార్కెట్కి అని చెప్పాలి.
ఇప్పుడు మళ్ళీ మనం తిరుగు ప్రయాణం అవుతాం కదండి, చూసి వెంటనే మళ్ళీ వచ్చేస్తాం కదా. ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర ఏ పని అది అక్కడే ఉండిపోతుంది. మిరపకాయలు తెంపుడు కాలేదు, ఇంకా నాట్లేసుడు పని కాలేదు, ఇంకా చాలా పని ఉంది. మళ్ళీ అత్తయ్యకి కూడా కోపం వస్తుంది, మొగని తీసుకొని పోయింది, రాత్రి కట్టే ఉన్నది, ఈడ పని ఎవరు చేయాలి అది ఇదని ఆమె మనసులోనైనా అనుకుంటుంది. ఆపండి ఆపండి, అక్కడ ఆ పండ్ల బండి కనిపిస్తుంది కదా, తీసుకొని వెళ్దామండి, ఇక్కడ ఆపండి.
సరే సరే ఆగు, సైడ్గా ఆపుతాను. నువ్వు ఇక్కడే బండి దగ్గర ఉండు, నేను తీసుకొని వస్తా.
సరేనండి.
బాబు, అన్ని రకాల ఫ్రూట్స్ కట్టివ్వు. సరే సార్, అన్ని కేజీలకి ఇవ్వనా? ఆ ఇవ్వు. తీసుకోండి సార్. తీసుకో, డబ్బులు కూడా ఎంత అయినాయి? త్రీ హండ్రెడ్ అయినాయి సార్.
తీసుకో, పట్టుకొని కూర్చో. ఏం బ్యాగ్ ఏం తీసుకురాలేదా నువ్వు?
ఏం తీసుకురాలేదండి, ఎందుకంటే మనం ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేస్తాం కదా.
సరే సరే, మనం మళ్ళీ రిటర్న్ అవ్వాలి, పద తొందరగా. మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో ఏమో, చీకటి అయ్యేలా కనిపిస్తుంది బంగారం. కార్ తీసుకొస్తే అయిపోయేదేమో.
అవునా అండి, మరి ఎలాగా అడవి మార్గాన వస్తాము బండి మీద, భయం వేస్తుందండి. ఎలా మరి?
అవును కదనే, చీకటి అయ్యేలా అనిపిస్తుంది. మనం బయలుదేరడం తొందరగా బయలుదేరితే అయిపోయేది. నువ్వేమో బట్టలు ఉతుకుతాను, బాసనలు తోముతాను, వంట చేస్తానంటావు. కొంచెం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు త్వరగా లేద్దామని అనవు బంగారం నువ్వు.
ఇప్పుడు మొత్తం నాదే తప్పన్నట్టు మాట్లాడతారేంటండి? మీరు ఎక్కడికో బయటకు వెళ్ళి చాలా సేపటి వరకు రాలేదు, రాకపోయేసరికి బట్టలు ఉతికి అవన్నీ పనులు చేసుకున్నాను. అప్పట్లోగా మీరు వచ్చి ఇంకా ముచ్చటాడుతూనే ఉన్నారు నర్సక్కతోని.
ఓకేలే, నీది తప్పు కాదు నాది తప్పు కాదు, నర్సక్క తప్పు.
అటు ఇటు పోయి నర్సక్క తప్పంటారేంటండి? ఆమె ఏం చేసింది? మనము ఊరికి వెళ్తామనే విషయం చెప్పేదాకా మీకు తెలియదాయే. అంతకుముందు మామూలుగానే మాట్లాడింది. ఊరికి వెళ్తున్నాం అనగానే సరేలే మరి మీరు వెళ్ళండి, ఇంకా లేట్ అవుతుంది మీకు, బయలుదేరండి త్వరగా అని చెప్పింది. ఆమె దీని తప్పు లేదు.
ఇప్పుడు నవ్వు నవ్వు, వచ్చేటప్పుడు ఉంటుంది నీకు. ఈ చీకట్లో వణుకుతూ చేస్తూ వస్తుంటావు, అప్పుడు ఉంటుంది నీకు.
అబ్బాయి ఇప్పుడే భయపెట్టకండి మీరు. అలా అయితే పదండి రిటర్న్ వెళ్ళిపోదాం, రేపు వచ్చేటప్పుడు మళ్ళీ సార్ తీసుకొని వద్దాం. కానీ
<laughs> ఇంత దూరం వచ్చాక రిటర్న్ వెళ్ళిపోదాం అంటావేంటే? ఇంకొక ఐదారు అడుగులు వేస్తే వచ్చేటట్టుగుంది మీ ఇల్లు.
మరి ఎందుకు భయపెడుతున్నారు నన్ను?
ఇలా నిన్ను వెనక్కి కూర్చోబెట్టుకొని వెళ్తూ ఉంటే టైం తెలియదు ఏం తెలియదు, చీకటైనా పగలైనా ఇలా వెళ్తూ ఉండాలనిపిస్తుంది బంగారం.
మరి ఇంకేంటి, రోజు ఇదే పని చేద్దాము, బండి మీద తిరుగుతూ కాలం గడిపేద్దామండి మరి.
<laughs> నువ్వు నాకన్నా ముందు రెడీ ఉన్నావు అన్నమాట.
మీ వెనకాలే నేను, మీరు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వచ్చేస్తాను కదా.
ఆహా, ఈ మాటలకేం తక్కువ లేదే, మస్తు మాట్లాడతావు. నీ వెంటే నేను, నీతోనే నేను, నీతోనే నా ప్రయాణం అని అంటావు. కానీ బెడ్రూమ్కి వచ్చేసరికి పందిలాగా పడుకుంటావు. మొగుడు పక్కన ఉన్నాడు అనే విషయం కూడా మర్చిపోతావు. నీ నిద్రలో నువ్వు ఉంటావు, నీ ఎంజాయ్లో నువ్వు ఉంటావు. నన్ను పట్టించుకొని పట్టించుకోవు. ఇప్పుడు చూడు, నీతోనే నేను, నువ్వే నా ప్రాణం అన్నట్టు మాట్లాడతావు పంది ముఖందాన.
చాలు చాలండి, రోడ్డు మీద కూడా ఏంటి మాటలు. ఇగో నిన్న మొన్న పొలం దగ్గరికి ఒకడైంది నర్సక్క, ఇక కుట్టుడు కానే లేవు బ్లౌజులు. రేపేమో ఊరికి పోదాం అనుకుంటున్నాము, ఇంకా కానే లేవు. ఇంకో రెండు రోజులు టైం ఇయ్యి నాకు, జర కుట్టిస్తా. ఏ జర పెళ్ళి వస్తుంది చెల్లె, జర దబ్బున కుట్ట అనకపోతే నా ఏ పోయేటప్పుడు నువ్వు మరీ గిట్ల చేస్తావేందే లత? మా ఆయన మొత్తమే అవసరం లేదు ఈ కుట్టుడు, కూర్చొని తినక ఎందుకు కుడుతున్నవే నువ్వు అని అంటున్నాను నర్సక్క. ఏదో ఇక నేను ఉట్టిగుండ జాలక ఊకే టైంపాస్ అవుతలేదంటాను కుడుతున్నా. ఇక అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి కుడదామంటాను ఊకుంటున్నా. ఇక నీకేం అర్జెంట్ కావాలంటున్నావు, మరి ఎవరికన్నా ఇస్తావా మరి తీసుకుపోయి? చూసినా ఇక ఇది మంచిగా ఈ టైంలో ఎవరికన్నా ఇస్తావా అంటుంది. రెండు మూడు రోజులు ఉంచుకొని గట్ల అంటావేమి లత, జర చూడే. ఇక మీ ఆయన అద్దన్నాడు నాకు ఒక్కదానికి గుట్టు, వేరేళ్ళ గుట్టకున్నా సరే కానీ నా దాన్ని ఒక్కదాన్ని గుట్టిగా. ఇంట్లో మా అత్తతో కూడా చిన్న బాధ లేదు నర్సక్క నాకు. ఆమె ముఖం ఓసారి ఇట్లా పెడుతుంది అట్లా పెడుతుంది, ఇక కుట్టుకొని సంపాదించేటట్టున్నది ఇక బాగా.
తక్కువ పోయినాది మనకు, ఈ కుట్టుడు ఎందుకు అని గుల్గబట్టిందంట. మా ఆయన రాత్రి నాతో అంటున్నాడు, ఇక మానేద్దాం అనుకుంటున్నాను నర్సక్క, నా ఆయననే కుట్టుకుందాం అనుకుంటున్నా, ఏదో ఇక నువ్వు నాకు దగ్గర దానివని నీకు ఒకదానికి కుట్టితాం అనుకుంటున్నా, కానీ ఇక బంద్ చేస్తా నేను, నువ్వు అర్థం చేసుకుంటావని నీకు చెప్తున్నా నర్సక్క. సరే లతా, కానీ ఇక ఈ ఒక్కసారికి కుట్టి ఇక ఇంకోళ్ళకి ఇస్తావుల కన్నా ఊరికి పోయి వచ్చినాక ఇక గుట్టిస్తా నర్సక్క, ఏమనుకోకు జర ఫీల్ కాకు మరి. సరే మంచిదే, ఊరికి పోయి వచ్చినాకనే కుట్టి, ఇక ఏం చేస్తాం, ఒక రోజులో కుడతావు కదా. ఏ ఒక రోజులో కుట్టుడేంది, గంటలో కుడతా ఒక బ్లౌజ్ నేను. లతా అయిందా పని? నర్సక్క అయ్యింది, ఇగో బట్టలు ఉతికినా బట్టలు ఆరేసిన, ఇక వంట ఏం కాలేదు, వంట చేయాలి. నా ఏం చెల్లని బట్టలన్నీ నేనా ఏ పని కాలేదు. నువ్వెందుకు చేస్తావులే నర్సక్క, కోడలుంది కదా, కోడలికి అప్పగియాలి, అంత పని ఆమెనే చేస్తుంది. పొద్దున లేవమని ఒక రోజు చెప్పాలి, కొంచెం ఇక నెమ్మదిగా చెప్తే అదే నేర్చుకుంటుంది, అదే చేస్తుంది. మా అత్తమ్మ మంచిది, అన్ని పనులు నెమ్మదిగానే చెప్తుంది, నా మీద ఎప్పుడు కోప్పడదని నేను మెచ్చుకుంటూ ఉంటుంది హరిత. మంచి మనసు అని హరితది, నువ్వు అనవసరంగా తప్పుగా అర్థం చేసుకోకున్నారు చక్క. వాయవ్వో, అది నా గురించి మంచిగా చెప్పిన అదే ఎప్పుడు చెప్పింది చెల్లె, నువ్వన్నీ ఏతులు చెప్తున్నావు కానీ. ఏ నిజం నర్సక్క, నీ గురించి ఒక్క రోజు కూడా చెడ్డగా చెప్పలేదు. మా అత్తయ్య మంచిది, నన్ను మంచిగా చేస్తుంది, ఒక రోజు కూడా కోప్పడది. నేనే కసుబుస్సులు ఆడితే కొంచెము, కానీ మా అత్తయ్య ఓర్చుకుంటుంది. మా మామయ్య అయితే ఇంకా మంచిగా చేస్తాడు నన్ను. మా ఆయన అలా ఉన్నందుకు మా ఇద్దరు అత్తయ్య మామయ్య మంచిగా చూసుకుంటారు నన్ను అని నీ గురించి గొప్పలు చెప్పుకుంటుంది నర్సక్క. ఏమో చెల్లె, నాకైతే నమ్మకం లేదు. నాతోని రోజు పొద్దుగా లేవంగానే కొట్లాట పెట్టుకుంటుంది, పొద్దుమికి పడుకున్న రాత్రి రాక నా మీద ముంగి సమ్మకంది చూసినట్టు చూస్తుంది. అదంటే నన్ను నా గురించి మంచిగా చెప్పిందంటే నేను ఎట్లా నమ్ముతా చెల్లె, నువ్వు అన్నీ మంచిగా చెప్తున్నావు కానీ అత్త కూడా మంచిగా కలిసి ఉండాలని బాగానే చెప్తున్నావు కానీ అది అసంటాడిది కాదు చెల్లె. ఇక అత్తగోడళ్ళు అన్నప్పుడు కామన్గా ఉంటాయి నర్సక్క. మా ఇంట్లో మా అత్త లేదా, చీటికి మాటికి చిన్న విషయానికి ముఖం బుంగమూతి పెట్టుకున్నట్టు పెట్టుకుంటుంది. అయినా కానీ నేను వండి మా అత్తయ్య దగ్గర దాకా తీసుకుపోయి చేస్తలేనా? మా అత్తయ్య చూపించినప్పుడు మంచిగా ప్రేమ చూపిస్తుంది. ఏదో ఒక్కొక్కప్పుడిగా కొంచెం ఆమెకు పురుగు తిరుగుతుందో ఏమవుతుందో మాట్లాడనే మాట్లాడది. నేను కూడా పట్టింపు లేనట్టే ఊకుంటున్నా. ఇక రోజు ఏడ్చుకుంటూ కూర్చుంటా, మా అత్త మాట్లాడలేదు, మామ కొట్టిండు, మొగుడు గిల్లుకోలేడు, అది చేయలేడు లేడని చెప్పి అన్నీ బయట చెప్పుకుంటూ కూర్చుంటా. మా చెప్పు నర్సక్క, నువ్వు కూడా కోడల నుంచే వచ్చినావు, నీ కోడలు దానికి నువ్వు ఎట్లా చెప్పుకోవాలనో అట్లా చెప్పుకోవాలి నర్సక్క. మేము నీకు చెప్పేటోళ్ళమా నర్సక్క, నువ్వే మాకు చెప్పదా నువ్వు. <laughs> భలే హుషారుగా ఉన్నావు చెల్లె ఈరోజు. ఏం దొరికింది నీకు? పొద్దుగా లేవంగానే మంచిగా నవ్వుకుంటూ మంచిగా చెప్తున్నావు, అందరికి బుద్ధి మాటలు చెప్తున్నావు. ఇంత ఇంత హుషారుగా అవుతున్నావు రోజు రోజుకి. లతా <laughs> నాకేం దొరికింది నర్సక్క, ఏం దొరకలేదు. ఇక మా అత్తమ్మ నిన్న మొన్న కొంచెం అటు ఇటు ఉండే కానీ ఈరోజు జర మాట్లాడింది, మా మనసుకు సంతోషం అనిపిస్తుంది.
ఇంకా అందులో మా అయ్యకు కూడా ఆరోగ్యం మంచిగా లేదంట. మా ఆయన తొందరగా పని చేసుకోయి పోయొత్తాము చూసొత్తాము ముసలోని ఆఖరి చాలకు అని అన్నాడు. అందుకే ఇక దబదబ పని చేసుకుంటున్నా. ఇక నువ్వు వచ్చినవని రెండు మాటలు మాట్లాడి ఇక పోతా నర్సక్క, మళ్ళీ మా ఆయన తిడతాడు. ఓ అవునా, చాలా రోజుల తర్వాత అవగారింటికి పోతున్నా అని ఇక చలాకిగా సంతోషంగా ఎగురుతున్నావు అన్నమాట, లేడీ ఎగిరినట్టు కుందేలు పిల్ల ఎగిరినట్టు. <laughs> ఉన్నదా మరి నర్సక్క? ఇక మా నాయన ఆరోగ్యం మంచిగా లేదని కొంచెం బాధ ఉన్నా కానీ అవగారింటికి చాలా రోజుల తర్వాత పోతున్నాను, ఇక సంతోషం ఉంటుంది కదా. మా అయ్యకు మంచిగా లేకపోతే ఇక అక్కడ నుంచి తీసుకొని హాస్పిటల్కి పోయి చూపిస్తాము. మళ్ళీ పెళ్ళి చేసుకున్నదంట, అదేం సేవ చేస్తలేదంట, కూడు పెడతలేదంట, ఏం పెడతలేదంట. ఇక ఒక ముసలాయన మాకు చిన్నప్పుడు మాతోని మజాకులాడే ముసలోడు పోసేయ కనబడ్డాడు మొన్న. ఇక గిట్ల గిట్ల సంగతి అవ్వ, మీ నాయనకు ఆరోగ్యం బాగలేదంట అని చెప్తే, సరే నేను దొలకపోతలే ఏం బాధపడకు అని అంటే ఇక ఈరోజు రెడీగా ఉన్న నర్సక్క పోయి వస్తాము మరి. అవునవును పోయి రాపో పోయి రాపో, సంతోషంగా ఇద్దరాలు మొగలు పోయి ముసలోని మంచిగా అరుచుకొని ఓ పండో పళ్ళమో తీసుకుపోయి ఇచ్చిరండి. తీసుకుపో మా నర్సక్క, తీసుకుపోతాము, చాలా ఏళ్ళ తర్వాత పోతున్నాము, పండు పొలం తీసుకోకుండా ఊపుకుంటా పోతే ఇక మంచిగుంటా అది తీసుకొని పోతాం. మా ఆయన నేను వద్దన్నా కూడా మా ఆయన తీసుకొని వస్తాడు. సరే సరే పోయి రాపోండి, ఇక నేను పోతా, నేను ముచ్చటాడితే నీ పని ఒడవది ఇక. రాజా కూడా రెడీ అయినట్టున్నాడు, కొత్త పిల్లి పిల్లగానిలాగా తలతలా మెరిచిపోతున్నాడు.
చాలా ఏళ్ళ తర్వాత అత్తగారింటికి పోతున్నా కదా నర్సక్క, మరి నాకు ఆ భాగ్యం దక్కింది కదా, నేను ఇంత పూర్తి తయారు కాకపోతే ఎట్లా?
అవు అవు అదే మాట్లాడుతున్నా నేను లతతోని. ఇక చాలా ఏళ్ళ తర్వాత పోతున్నారు మీ అయ్య దగ్గరికి, పండు పొలం తీసుకపో, చుట్టుపక్కల అందరినీ మాట్లాడించిరా అని చెప్తున్నాయ్యా.
ఆ, అవునే, రెడీ అయినవా లేదా?
అయింది అయింది, వంట కావాలిగా, ఇగో బట్టలు అయినాయి, నర్స కోసం మాట్లాడుతున్నానండి. అవునయ్యా రాజా, అన్యోన్యంగా మంచిగా ఉంటున్నారు ఇద్దరాలు మొగలు. మరి ఇంకేమి శుభవార్త చెప్తలేవేంది మాకు? మాకు శుభవార్త చెప్పి దావత పెద్దగా ఇయ్యాలే, ఏం చెప్తలేవు, ఊరుకుంటున్నా కదంట అని ఏమనుకుంటున్నావు?
<laughs> ఇప్పుడేనా? మొన్ననే అయింది, సంవత్సరం కూడా కాకపోయి పెళ్ళయి అప్పుడే ఎట్లా పుడతారు నర్సక్క, నాకు అర్థం కాదు.
సంవత్సరం తిరిగేలోగా పిల్లల్ని కంటలేరా రాజా ప్రపంచంలా, నవ్వుతున్నావు సిల్కోలే బాగానే.
ఇంకా మస్తు టైం ఉన్నది నర్సక్క, ముందు ముందు.
ఇట్లా అడిగినా ఏమనుకోకు రాజా.
ఏ ఏమనుకోను నర్సక్క.
ఏమంటుందండి నర్సక్క, గుసగుస చెప్తుంది చెవులా?
ఏం లేదు, ఓ బుడ్డోని ఒక బుడ్డదాన్ని కానుండి తొందరగా, ఇంకా టైం లేదు, ఇప్పటికే మస్తు రోజులు అయింది, సంవత్సరం దాటిపోతుందా అంటుంది. <laughs> ఏమైంది లత, అట్లా తిరిగితివి బుడ్డది బుడ్డోడు అనగానే సిగ్గైందా?
ఏ ఏం లేదండి, మళ్ళీ ఇంట్లో పని కాలేదంటారా అని చెప్పి వెళ్తున్నా.